హాయ్, హలో, అందరు బాగున్నారా? Welcome back to our Classic Collections Nallakunta, Hyderabad. ఇంతకుముందు చూసిన వీడియోస్లో మనం రెడీమేడ్ డ్రెస్సెస్ అండ్ కుర్తీస్ చూసాము. ఇంకో సెగ్మెంట్ వచ్చేసి మన దగ్గర డ్రెస్ మెటీరియల్స్ ఫ్యాబ్రిక్ కూడా అవైలబుల్గా ఉంది. ఫస్ట్ వచ్చేసి కాటన్ ఫ్యాబ్రిక్ మీకు ఫ్రంట్ దామన్ పైన C embroidery C stone work వచ్చిందండి. ఇది లీజా బ్రాండెడ్ వాళ్ళది. మంచి క్వాలిటీతో పాటు కంఫర్టబుల్ క్లాత్ కూడా ఉంటుందండి. దీంట్లో కలర్స్ వచ్చేసి త్రీ కలర్స్ అవైలబుల్గా ఉన్నాయండి. లైట్ గ్రీన్, పిస్తా కలర్ అండ్ పింక్ కలర్లో. ఈ క్వాలిటీ చాలా బాగుంటుందండి. ఇది ప్రైస్ వచ్చేసి మీకు సిక్స్ నైంటీ ఫైవ్ ఉంటుందండి. మరో డ్రెస్ వచ్చేసి కాటన్ మెటీరియల్లో మల్టీ కలర్లో మీకు ఫ్రంట్ ఎంబ్రాయిడరీ వర్క్ వచ్చింది. ఇంకా బాటంలో కూడా ఫ్రంట్లో మీకు ఎంబ్రాయిడరీ వర్క్ వస్తుంది. ఇది pant pant style, shalwar, palazzo ఎలా అయినా స్టిచ్ చేయించుకోవచ్చు. దీంట్లో వచ్చేసి టూ కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి. ఈ మల్టీ కలర్లో గ్రే అండ్ మస్టర్డ్ కలర్ కూడా అవైలబుల్గా ఉంది. జస్ట్ ఫైవ్ నైంటీ ఫైవ్కే వస్తుంది మీకు, వెరీ రీజనబుల్ ప్రైస్లో వస్తుంది. ఇదే ప్రైస్ సెగ్మెంట్లో మరిన్ని డిజైన్స్ కూడా అవైలబుల్గా ఉన్నాయి. డిజైన్స్ వచ్చేసి మీకు ఇవి జస్ట్ ఫైవ్ ఫిఫ్టీ నుంచి స్టార్ట్ అవుతాయండి. ఫైవ్ ఫిఫ్టీ నుంచి five ninety five five ninety five వరకు అవైలబుల్గా ఉన్నాయి. ప్యూర్ హండ్రెడ్ పర్సెంట్ కాటన్ ఉంటుందండి. కంఫర్టబుల్ ఉంటుంది క్లాత్కి. మీ మీకు ఇందులో ఏ డిజైన్స్ అయినా నచ్చినట్లయితే మీ స్క్రీన్ షాట్ తీసుకొని స్క్రీన్ స్క్రీన్ పైన ఉన్న వాట్సాప్ నంబర్కి సెండ్ చేయండి. మరిన్ని varieties five fifty to five ninety five రేంజ్లో అవైలబుల్గా ఉన్నాయండి. ఈ డ్రెస్సెస్ వచ్చేసి మీకు డైలీ వేర్, ఆఫీస్ గోయింగ్, ఇంకా కాలేజ్ వేర్ కూడా వేసుకోవచ్చు అండి. ఈ ఫ్యాబ్రిక్ వచ్చేసి మీకు కంఫర్టబుల్గా ఉంటుంది. హండ్రెడ్ పర్సెంట్ కాటన్ ఉంటుందండి. మీరు డే అంతా వేసుకున్నా కానీ క్లాత్ కంఫర్టబుల్గా ఉంటుందండి. మా దగ్గర వచ్చేసి స్టిచ్చింగ్ కూడా అవైలబుల్గా ఉంటుందండి. మీకు మీకు దీంట్లో డిజైన్స్ అయినా నచ్చినట్లయితే, మీకు స్టిచ్చింగ్ కూడా కావాలనుకుంటే డిస్క్రిప్షన్లో ఉన్న వాట్సాప్ నంబర్కి స్క్రీన్ షాట్ తీసుకొని సెండ్ చేయండి. నెక్స్ట్ వచ్చేసి సిల్క్ మెటీరియల్ పైన front embroidery, white embroidery work వచ్చింది. విత్ ప్యానల్ వర్క్ లా వచ్చింది ఇది. కింద బార్డర్లో కూడా మీకు వర్క్ వచ్చింది విత్ ఆర్గన్జా దుపట్టా, ఆర్గన్జా.
Work dupatta, cut work dupatta వచ్చింది. ఇది ప్రైస్ వచ్చేసి nine hundred and five rupees. ఇది పీచ్ కలర్లో ఉంది. దీంట్లో ఇంకో కలర్ కూడా అవైలబుల్గా ఉంది. ఈ కలర్ వచ్చేసి గ్రీన్ కలర్. నెక్స్ట్ వచ్చేసి ప్రీమియం కాటన్ ఫ్యాబ్రిక్లో మెటాలిక్ కలర్స్ అండి. ఇవి స్ట్రైట్ సీక్వెన్స్ వర్క్ వచ్చాయి. స్ట్రైట్ సీక్వెన్స్ వర్క్తో పాటు front neck stone work patch వచ్చింది. దీంట్లో దుపట్టా వచ్చేసి సిల్క్ సిల్క్ ఫ్యాబ్రిక్లో ఎంబ్రాయిడరీ సీక్వెన్స్ వర్క్ వచ్చింది. దీంట్లో టూ కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి. ఇది వచ్చేసి onion pink shade and mustard shade లో ఉందండి. ఇది ప్రైస్ వచ్చేసి nine ninety five nine ninety five వస్తుందండి. రెడీమేడ్సే కాకుండా మెటీరియల్స్ కూడా మనం ఎందుకు సెలెక్ట్ చేసుకుంటామంటే దీంట్లో ఉన్న కొన్ని ప్లస్ పాయింట్స్ మీకు చెప్తూ ఉంటానండి. మెటీరియల్స్లో వచ్చేసి మనకు కావాల్సిన విధంగా కస్టమైజ్ చేసి స్టిచ్ చేయించుకోవచ్చు అండి. నెక్స్ట్ ఫ్యాబ్రిక్ వచ్చేసి సూపర్ నెట్ కోటా మెటీరియల్. దీంట్లో ఫ్రంట్లో ఫుల్గా హకోబా ఫ్రంట్లో ఫుల్గా హకోబా వర్క్ వచ్చింది. హకోబా వర్క్తో పాటు దీంట్లో త్రీ టైప్స్ ఆఫ్ లేసెస్ కూడా యూజ్ చేశారు. దీంట్లో దుపట్టా వచ్చేసి మీకు same super net Kota material ఇచ్చారండి. సేమ్ లేసెస్ కూడా అలానే త్రీ టైప్స్ ఆఫ్ లేసెస్ కూడా యూజ్ చేశారు దుపట్టాలో కూడా. ఇది ప్రైస్ వచ్చేసి eleven one thousand one hundred and ninety rupees. ఇంకో కలర్ కూడా అవైలబుల్గా ఉందండి. ఈ కలర్ వచ్చేసి పీచ్ కలర్లో ఉంది. సేమ్ దీంట్లోనే సూపర్ నెట్ కోటా మెటీరియల్లో ఇంకో వెరైటీ కూడా అవైలబుల్గా ఉందండి. ఈ మెటీరియల్ వచ్చేసి ఇలా ఉందండి. దీంట్లో దుపట్టా కూడా ఇలా వచ్చింది. దుపట్టా వచ్చేసి ఇలా ఎంబ్రాయిడరీ వర్క్ వచ్చిందండి దీంట్లో కూడా. మెటీరియల్స్లో అయితే మన టాప్ టాప్ లెంత్ మనకి ఇష్టమున్న టాప్ లెంత్ అయినా, ఫిట్టింగ్స్ అయినా, నెక్ ప్యాటర్న్స్ అయినా, sleeves short, elbow three fourth, ఇంకా స్లీవ్స్ ప్యాటర్న్ కూడా ఇలా మనకి ఇష్టం ఉన్నట్టుగా స్టిచ్ చేయించుకోవచ్చు. ఈ టాప్ వచ్చేసి ఈ మెట్ ఇది వచ్చేసి నేను మెటీరియల్స్ తీసుకొని స్టిచ్ చేయించుకున్నానండి. నాకు ఇష్టం ఉన్నట్టుగా స్లీవ్స్ ప్యాటర్న్ వేయించుకున్నాను, ఫిట్టింగ్స్, ఇంకా పాకెట్ బాటమ్ కి కూడా పాకెట్ వేయించుకోవచ్చు. మీకు ఇష్టం ఉంటే టాప్ కైనా బాటమ్ కైనా ఎలా అయినా పాకెట్ వేయించుకోవచ్చు అండి. షైనింగ్ కాటన్ నెక్స్ట్ వచ్చేసి షైనింగ్ కాటన్ మెటీరియల్లో షైనింగ్ కాటన్ మెటీరియల్లో ఎంబ్రాయిడరీ ఎలిఫెంట్ వర్క్ వస్తుందండి. దుపట్టా కూడా సిల్క్ పైన సిల్క్ దుపట్టా కూడా సిల్క్ పైన ఇలా మంచి ఎలిఫెంట్ ఎంబ్రాయిడరీ వర్క్ ఇచ్చారండి.
ఇలా ఎలిఫెంట్ వర్క్, మంచి ఎంబ్రాయిడరీ వర్క్ ఎలిఫెంట్ ఇచ్చారండి. ఇది వచ్చేసి ఇది వచ్చేసి టూ కలర్స్ లో అవైలబుల్ గా ఉంది. బ్లాక్ కూడా అవైలబుల్ గా ఉంది దీంట్లో. బ్లాక్ వచ్చేసి గ్రీన్ దుపట్టా వచ్చింది. ఇది ప్రైస్ వచ్చేసి one thousand one hundred and seventy rupees. Next material వచ్చేసి మస్లిన్ సిల్క్ మెటీరియల్. ఇది దీనికి neck zardozi hand work neck zardozi hand work వచ్చింది. కాంట్రాస్ట్ వర్క్ దుపట్టా వచ్చేసి కాంట్రాస్ట్ వర్క్ సీక్వెన్స్ దుపట్టా వచ్చింది. దీంట్లో వచ్చేసి టూ కలర్స్ అవైలబుల్ గా ఉన్నాయి. నెక్స్ట్ వచ్చేసి పింక్ కూడా దుపట్టా, పింక్ కాంట్రాస్ట్ దుపట్టా అవైలబుల్ గా ఉంది దీంట్లో. ఇది ప్రైస్ వచ్చేసి nine hundred and ninety five rupees ఉంది. నెక్స్ట్ ఫ్యాబ్రిక్ వచ్చేసి సాఫ్ట్ రేయాన్ మెటీరియల్లో మీకు ఇలా న్యూ క్రియేటివిటీ డిజైన్ తో ఇలా ఎంబ్రాయిడరీ వర్క్, బ్యాక్గ్రౌండ్ మీకు ఇలా ఆర్గన్జా క్లాత్ ఇచ్చారండి. ఇది చాలా గుడ్ లుకింగ్ వెరైటీ డిజైన్ ఉంది చూడండి. దీంట్లో వచ్చేసి మీకు టూ కలర్స్ అవైలబుల్ గా ఉన్నాయండి. గ్రీన్ తో పాటు పింక్ కూడా అవైలబుల్ గా ఉంది. ఇది ఇది ప్రైస్ వచ్చేసి థౌజండ్ నైన్టీ రూపీస్ ఉంది. నెక్స్ట్ వచ్చేసి ఫైనింగ్ షైన్ కాటన్ మెటీరియల్ అండి. దీని మెటీరియల్ పైన బాటిక్ ప్రింట్ డిజైన్ తో పాటు బాటిక్ హ్యాండ్ ప్రింట్ దుపట్టా వచ్చిందండి. ఇది ఇలా కింద మీకు జరీ వర్క్ తో పాటు వచ్చింది. ఇది జరీ వర్క్ తో పాటు వచ్చింది దుపట్టా. దీంట్లో వచ్చేసి మీకు two colour three colours available గా ఉన్నాయి. Maroon, mustard yellow and blue colour లో. ఇది ప్రైస్ వచ్చేసి ఇది ప్రైస్ వచ్చేసి మీకు థౌజండ్ నైన్టీ. నెక్స్ట్ వచ్చేసి rich Banaras silk fabric material అండి. Class traditional and party wear. Dupatta కూడా మీకు ఇలా గ్రాండ్ గా ఫుల్ వీవింగ్ లో ఫుల్ పార్టీ వేర్ లుక్ వస్తుందండి. రిచ్ గా కనిపిస్తుంది, చాలా ఎలిగెంట్ లుక్ కనిపిస్తుంది. దీంట్లో టూ కలర్స్ అవైలబుల్ గా ఉన్నాయి, పీచ్ అండ్ నెక్స్ట్ ఇంకొకటి వచ్చేసి గ్రీన్ కలర్ లో కూడా అవైలబుల్ గా ఉంది. ఇది ప్రైస్ వచ్చేసి ఇది ప్రైస్ వచ్చేసి మీకు ఫోర్టీన్ థర్టీ. నెక్స్ట్ వచ్చేసి ఒక డిఫరెంట్ డిజైనర్ మెటీరియల్ అండి. ఈ మెటీరియల్ పైన మీకు ఇలా ఫ్రంట్ లో ఆర్గన్జా మెటీరియల్ పైన బీడ్స్ అండ్ సీక్వెన్స్ వర్క్ ఇచ్చారండి. దీంట్లో మీకు ఇలా ఫ్రంట్ పైన beads and beads and sequence work వస్తుంది. బ్యాక్ వచ్చేసి మీకు బ్యాక్గ్రౌండ్ వచ్చేసి ఇలా ప్రింటెడ్ ఫ్యాబ్రిక్ యూజ్ చేశారు.
ప్రింటెడ్ ఫ్యాబ్రిక్ చాలా గుడ్ లుకింగ్ తోనే ప్రింటెడ్ ప్రింటెడ్ ఫ్యాబ్రిక్ యూజ్ చేశారు. దీంట్లో వచ్చేసి two colours, two contrast dupattas వచ్చాయండి. ఒకటి వచ్చేసి గ్రీన్, ఒకటి వచ్చేసి రస్ట్ కలర్ లో టూ కాంట్రాస్ట్ దుపట్టాస్ ఇచ్చారండి. ఇది ప్రైస్ వచ్చేసి మీకు one thousand one hundred and eighty rupees. ఇంకొక మోడల్ సంథింగ్ స్పెషల్ వెరైటీ అండి. ఇది కాటన్ పైన మీకు ఇలా ఫ్రంట్ ప్యానెల్లో ఆర్గన్జా మెటీరియల్ పైన ఎంబ్రాయిడరీ వర్క్ ఇచ్చారండి. ఇది టూ లేయర్స్ గా యూజ్ చేశారండి. ఇలా బ్యాక్ బ్యాక్గ్రౌండ్ లో కాటన్, ఇలా ఫ్రంట్ లో ఆర్గన్జా మెటీరియల్ పైన యూజ్ చేశారండి. ఆర్గన్జా మెటీరియల్ పైన సీక్వె సీక్వెన్స్ అండ్ ఎంబ్రాయిడరీ వర్క్ ఇచ్చారు. ఇది ఫ్రంట్ వచ్చేసి మీకు ఇలా నెట్ పైన నెట్ పైన సీక్వెన్స్ అండ్ ఎంబ్రాయిడరీ వర్క్ ఇచ్చారు. చాలా గుడ్ లుకింగ్ కనిపిస్తుంది చూడండి. సంథింగ్ స్పెషల్ ఉంది ఈ డ్రెస్ లో, సంథింగ్ స్పెషల్ లుక్ ఇచ్చారు. ఇంకా స్లీవ్స్ పైన కూడా ఇలా లేస్ యూజ్ చేశారు. దుపట్టా వచ్చేసి ఇలా దుపట్టా కూడా ఇలా లేస్ లేస్ ఇచ్చి మధ్య మధ్యలో సీక్వెన్స్ వర్క్ ఇచ్చారండి. నెక్స్ట్ వచ్చేసి రెడ్ స్పెషల్ లో full all over embroidery work with water colour sequence work తో నెక్ పైన మీకు ఇలా gold zari and stone work వచ్చిందండి. Rich and grand look party wear item item ఉందండి. దుపట్టా కూడా మీకు ఇలా full all over sequence and embroidery work వచ్చింది. Sequence and embroidery work. ఇది ప్రైస్ వచ్చేసి one thousand one hundred and fifty rupees. Next వచ్చేసి soft Banaras silk light weight material. ఈ material rich and class look ఉందండి. ఇందులో లైట్ ప్రిటీ కలర్స్ ఉన్నాయండి. Pink, peach, peach, cream and green colour. ఇది ప్రైస్ వచ్చేసి